నేను నికోలస్. లైసియాలోని పటారా అనే చిన్న ఊర్లో పుట్టాను. నా అమ్మా నాన్నలు చిన్నప్పటినుండే దేవుని ప్రేమ, దయ, సహాయం గురించి నాకు బోధించారు. కానీ చిన్న వయసులోనే ఒక తీవ్రమైన వ్యాధితో వారు చనిపోయారు. వారి బోధనలు మాత్రం నా హృదయంలో నిలిచిపోయాయి. వారి ఆస్తి మొత్తం నాకు వచ్చింది. కానీ నాకు నిజమైన ధనం దేవుని వాక్యమే. ప్రవక్తల గ్రంథాలు, సువార్తలు, అపోస్తలుల బోధనలు చదువుతూ దేవుడు నాకిచ్చిందంతా ఇతరుల కోసం ఉపయోగించాలని నిర్ణయించుకున్నాను. మా ఊర్లో ముగ్గురు కుమార్తెలున్న ఒక పేద తండ్రి తన పిల్లలను వేశ్యలుగా అమ్మేయాలని ఆలోచిస్తున్నాడని విన్నాను. ఆ కుటుంబం కోసం నా హృదయం వేదనతో నిండిపోయింది. ఒక రాత్రి ఎవరూ చూడకుండా వారి కిటికీ దగ్గర బంగారం ఉన్న సంచిని వదిలాను. పెద్ద కుమార్తెకు వివాహమైంది. కొద్దికాలానికి రెండోసారి కూడా సహాయం చేశాను. మూడోసారి అతడు నన్ను పట్టుకుని కన్నీళ్లతో, నికోలస్, దేవుడు నిన్ను పంపాడు అన్నాడు. నేను చెప్పాను, కృతజ్ఞత దేవునికే, నేను ఆయన సేవకుడిని అని. ఆ రోజు నుంచి రహస్యంగా సహాయం చేయడం నా జీవితంలో ఒక భాగమైంది. మైరా బిషప్ మరణించిన తర్వాత బిషపులు కొత్త బిషప్ను ఎన్నుకోలేకపోయారు. ఆ రాత్రి ఒక వృద్ధ బిషప్కి దేవుని స్వరం వినిపించింది. రేపుదయం చర్చు తలుపుల దగ్గరికి మొదట వచ్చేవాడే నూతన బిషప్ అని. తరువాతి ఉదయం నేను లోపలికి అడుగుపెట్టాను. నీ పేరు అని ఆయన అడిగారు. నికోలస్. దేవుడు నిన్నే ఎన్నుకున్నాడు అనినాడు అని చెప్పి నన్ను బిషప్గా ప్రతిష్ఠించారు. అక్కడే నేను దేవునికి ఒక వాగ్దానం చేశాను. పేదలను కాపాడుతాను, అన్యాయాన్ని ఎదిరిస్తాను, క్రీస్తు సత్యాన్ని కాపాడుతాను అని. రోమారాజు డియోక్లీషియన్ కాలంలో క్రైస్తవులపై హింస తీవ్రమైంది. నేను బైబిల్ బోధించినందుకు నన్ను కూడా బంధించారు. చలి, చీకటి, ఆకలి అన్నీ చూశాను. కానీ నా విశ్వాసం మాత్రం కదలలేదు. ప్రతిరోజు ప్రార్థించాను, ప్రభూ, నీ ప్రజలను కాపాడు అని. కాన్స్టాంటైన్ రాజు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను విడుదలయ్యాను. తర్వాలో ప్రపంచాన్ని మార్చిన నైసియా సభలో పాల్గొన్నాను. అక్కడ ఆరియస్ అనే వ్యక్తి యేసు దేవుడు కాదని బోధించాడు. ఆ మాటలు విని నేను లేచి సత్యాన్ని రక్షించాను. చివరికి ఒకే నిర్ణయం వచ్చింది: యేసు నిజమైన దేవుని కుమారుడు. ఆ సత్యాన్ని కాపాడడంలో నా పాత్ర చిన్నదైనా పవిత్రమైనది.
నా చివరి సంవత్సరాలు మైరాలో గడిపాను. పేదలకు సేవ చేస్తూ, నావికుల కోసం ప్రార్థిస్తూ, అనాథలను కాపాడుతూ ఉన్నాను. నేను ధరించిన బిషప్ ఎర్ర వస్త్రం కాలక్రమేణా కథలలో శాంటా రెడ్గా మారిపోయింది. నా మరణం తర్వాత ప్రజలు డిసెంబర్ 6ను నా స్మరణ దినంగా జరుపుతూ, పేదలకు బహుమతులు ఇస్తూ ప్రేమను పంచుకున్నారు. ఈ దయ కథలు క్రిస్మస్ ఆనందంతో కలిసిపోయి శాంటా క్లాజ్ రూపంలో ప్రపంచమంతా వ్యాప్తించాయి. శాంటా అంటే బహుమతులు కాదు, రెడ్ డ్రెస్సు కాదు. శాంటా అంటే అవసరంలో ఉన్నవారికి ప్రేమతో సహాయం చేసే హృదయం. మీరు ఎవరికైనా ఒక వెలుగు నింపినప్పుడు మీరు కూడా శాంటానే. ప్రేమే నిజమైన బహుమతి.